శ్రీ సంతోషిమాత అమ్మవారి యొక్క ఆలయంలో వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకొని అత్యంత వైభవంగా అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకము, అలంకారము, అలానే సహస్రనామ అర్చన, ఖడ్గమాల స్తోత్రము, తర్వాత త్రిశతి నామంతో అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం, అలానే ఉద్యాపన కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఆలయంలో మనకి జరుగుతాయి. ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉండేటువంటి ఆలయం. అయితే విశేషంగా ఈ యొక్క శ్రావణ మాసంలో మనకి వరలక్ష్మి వ్రతం చాలా విశేషంగా చెప్తారు. ఈ యొక్క శ్రావణ మాసంలో పౌర్ణిమ కంటే ముందుగా వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతం చేసుకుంటారో చాలామంది స్త్రీలందరూ కూడా. మనకి ఇది స్కాంద పురాణంలో పరమశివుడు పార్వతీదేవికి చెప్పినటువంటి విషయంగా మనకి పురాణంలో తెలియజేస్తారు. అయితే ఈ వ్రతాన్ని చేసుకోవడం వల్ల స్త్రీలు సౌభాగ్యాన్ని ఎక్కువ పొందుతారు. అలానే ధన సంపద, ధన సంపద అంటే ఒక ధనమే కాదు, పశు సంపద కావచ్చు, తర్వాత ఉండేటువంటి అనేకమైనటువంటి సంపదలన్నీ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే మనకి పొందుతారు అని మనకి స్కాంద పురాణంలో తెలియజేయడం జరిగింది. అందువల్ల ఈ యొక్క వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని ఆరాధించినట్లయితే మనకుండేటువంటి దుఃఖములన్నీ తొలగిపోయి, మనకుండేటువంటి కష్టములన్నీ తొలగిపోయి మంచి సౌభాగ్యాన్ని, సౌమంగళ్యాన్ని, అలానే మంచి సంపదని అమ్మవారు ప్రసాదిస్తుంది అని మనకి పురాణం. కనుక అనేక మంది స్త్రీలు ఈ యొక్క వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని ఆరాధించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలానే మన ఆలయంలో కూడా శ్రీ సంతోషిమాత అమ్మవారిని ఆరాధించి వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని అనేకమైనటువంటి వేల మంది సంఖ్యలో అమ్మవారిని దర్శించుకొని తరిస్తారు. విశేషంగా కుంకుమార్చనలో, ఉద్యాపనలో, వ్రతాలలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు.